యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు రోజుకో అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ నెల పదకొండవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు కొనసాగనున్న బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈ నెల పదకొండున సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తదితరులు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు, మొక్కులు చెల్లించుకున్నారు. ఉత్సవాల్లో భాగంగా గురువారం మత్స్యావతార అలంకరణలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి భక్తులకు దర్శనమిచ్చారు. అలంకార బ్రహ్మ ఆత్రేయ ఆచార్య ఆధ్వర్యంలోని బృందం అలంకరణ జరిగింది. మత్స్యావతారంలోని స్వామివారిని ఊరేగింపుగా తరలించి వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక నృత్య కార్యక్రమాలు భక్తులను ఎంతగానో అలరించాయి. ప్రతి ఏడాది పాల్గొన మాసంలోని సుధా విద్య నుంచి ద్వాదశ వరకు అంటే పదకొండు రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
యజ్ఞజ్ఞాసి మిమందాధాతు విశ్వే దేవాస ఇహ బభూవతర్హయో భూత్వా దేవానవహత్వా జీగంధర్వా నర్వాసురానశ్యో మనుష్యాన్ సముద్ర ఏవాస్య బంధుః సముద్రో యోనిః.